వెళ్ళేటప్పుడు చెట్లు ఉండేటివి, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పటికి చెట్లు కొట్టేసి అవి లేకుండా, అంటే ఈ వందల సంవత్సరాల చెట్లు అట్లా కొట్టేయటము ఇట్లా జరిగేది. అవి చూసిన తర్వాత నాకు అనిపించింది అంటే ఎవరో ఏదో చేయటం కాదు, మనం ఏదైనా వీటి కోసం చేద్దాము అన్న ఆలోచనతో రెండు సంవత్సరాల నుంచి రెండున్నర సంవత్సరాల నుంచి దీన్ని పైన వర్క్ చేయడం జరుగుతుంది. ప్రతి చోట ఈ మొక్కలు నాటాలి అనేసి ఫస్ట్ కొన్ని స్కూల్స్లో చేయడం జరిగింది. స్కూల్స్లో మన పిరమిడ్స్ దగ్గర, అలాగే మనం ఈ వెజిటేరియన్ ర్యాలీస్ ఎలా చేస్తున్నామో అలాగే ఈ ప్లాంటేషన్ పైన ర్యాలీస్ కూడా చేయడం జరిగింది ఫ్రెండ్స్. దాంట్లో భాగంగానే అంటే మనం ఇప్పుడు భావితరాలకు అంటే ఏదైనా ఆస్తులు ఇస్తున్నాము లేకపోతే భూములు ఇస్తున్నాము ఇట్లానే చూసుకుంటున్నాం, కానీ వాళ్ళు జీవించడానికి సరైన వాతావరణము, గాలి, నీరు ఇట్లాంటివి ఇస్తున్నామా అన్నది ఆలోచన చేయట్లేదు. దానికోసం అనేసి అంటే ఈ అవేర్నెస్ తెప్పియాలి ప్రతి ఒక్కరిలో, ఈ కొద్దిగన్నా వాళ్ళకి తెలియాలంటే మనకు ఒకటి సినిమా ఉంది బాలకృష్ణది, ఆదిత్య త్రీ సిక్స్ నైన్ అనేసి పాత సినిమా. దాంట్లో ఆ టైం మిషన్లో అతడు ఫస్ట్ వెళ్ళిపోయేసి టైం మిషన్ ఎక్కిన తర్వాత రాయల కాలం నాటికి అట్లా వెళ్ళిపోతాడు. మళ్ళీ వెనక్కి వచ్చిన తర్వాత మళ్ళీ రెండు వేల ముప్పై రెండు వేల నలభైకి అట్లా వెళ్ళిపోతాడు. అప్పుడు వెళ్ళిపోతే భూమి పైన మనిషి అన్నవాడు జీవించలేక భూమి లోపల ఇల్లు కట్టుకునేసి భూమి లోపల జీవించడం అనేది జరుగుతుంటది. ఆ పరిస్థితి ఎందుకు వస్తుందంటే మనం ఇట్లా విపరీతమైన చెట్లు కొట్టేయటము. అంటే ఇప్పుడు కొద్దిగా మన పాతకాలంలో చూడండి, ప్రతి ఇంట్లో కూడా రెండు మూడు చెట్లు ఉండేటివి. ఆ చెట్లు ఉండేటివి వాళ్ళు వంద సంవత్సరాలు నూట యాభై సంవత్సరాలైనా హ్యాపీగా ఆనందంగా జీవించగలిగేవాళ్ళు. ఎప్పుడైతే మనం ప్రకృతికి దూరం అవుతున్నామో అప్పుడు అనారోగ్యాలకు దగ్గర అవుతున్నాము. మనం ఇప్పుడు చూడండి, చిన్నపిల్లల నుంచి వాళ్ళకు హాస్పిటల్ చుట్టూ తిరగటము, వాళ్ళకు చిన్నప్పటి నుంచి అనారోగ్యాలు వస్తున్నాయంటే మనం కొద్దిగా ఒక చెట్టు ఉంటే లేడీస్ అయితే ఆకు రాలుతాయి, దాన్ని కసు కోసుకోవడం ఇబ్బంది, లేకపోతే కన్నా మనం మామూలు జెంట్స్ అయితే కన్నా అక్కడ ఆ చెట్టు కొట్టేసి చిన్నది ఏదన్నా వేసుకుంటే రూమ్ మాదిరి అట్లా వేసుకుంటే రెంట్కి ఇచ్చుకోవచ్చు, డబ్బులు వస్తాయి కదా అనేసి ఇట్లా ఆలోచన చేస్తూ ఉన్న చెట్లను అన్నింటినీ కొట్టేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. దాని ద్వారా అంటే నెక్స్ట్ మన భావితరాలు ఇట్లే కన్నా కొట్టేసుకుంటూ వెళ్తే నెక్స్ట్ ఒక మూడు నాలుగు సంవత్సరాల్లోనే మన పిల్లలు ఆక్సిజన్ సిలిండర్లు వెనకాల పెట్టుకొని తిరగాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడైనా మనం దీనిపైన కొద్దిగా మేల్కొనేసి ఉన్న చెట్లను ముందు రక్షించడం చాలా ఇంపార్టెంట్. అంటే మనకు ఒక చిన్న వైర్లు అట్లా అడ్డం ఉంటాయి వైర్లకు, అట్లాంటి ఒక కొమ్మ కొట్టేస్తే సరిపోతుంది. కానీ ఆ ఎలక్ట్రీషియన్ వాళ్ళు వచ్చేసి చెట్టు అంటే వాళ్ళు రోజు ఈ కొమ్మ పెరుగుతుంటది, మళ్ళీ ఎందుకు ఇట్లా అనేసి చెట్టు కొట్టేయడం అనేది జరుగుతుంటది. అట్లా రోడ్డు వెడల్పు అంటే వాళ్ళు రోడ్డు వెడల్పు వాళ్ళు ఏం చెప్తారంటే ఈ చెట్లు కొట్టేస్తాం మళ్ళీ మేము చెట్లు వేస్తాం కదా అనేసి అంటున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు వంద సంవత్సరాలు చెట్టు కొట్టేస్తున్నారు, ఇప్పుడు మొక్క పెట్టేసి చేస్తే అది వంద సంవత్సరాలు వచ్చేంత వరకు మనం భూమిపైన జీవించి ఉండాలి కదా. అవి ఎవరు ఆలోచించట్లేదు. అంటే మనం దీనిపైన కొద్దిగా అవేర్నెస్ తెచ్చుకుంటే మనం మన చోట మన కాలనీలో లేకపోతే మన ఇంటి దగ్గర అన్నా ముందు మన చెట్లను కొట్టేయకుండా మనకు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మొక్కలు నాటాలి అన్న ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం చేసాం. దీంట్లో కొన్ని ఫొటోస్ ఇట్లా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అంటే మనకు రీసెంట్గా ఢిల్లీలో ఒకటి ఆక్సిజన్ బార్ ఓపెన్ చేశారు.
అంటే స్వచ్ఛమైన గాలి అమ్మకానికి అనేసి. ఈ రోజు ఢిల్లీలో ఓపెన్ చేశారు. రేపు కాకపోతే next next year two years కైనా మనకు ఈ వైజాగ్ రావడానికి పెద్దగా ఏదైనా ఒకటి ఓపెన్ చేసిన తర్వాత అది మనకు రావడానికి పెద్దగా టైం పట్టదు. మహా అంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఆటోమేటిక్గా మన ఊరికి ఇట్లా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీని నుంచి మనం బయటికి రావాలి అంటే మనం విస్తృతంగా మొక్కలు నాటడంతో పాటు ఉన్న చెట్లను, కొండలను వీటిని సంరక్షించుకోవాలి. దానికంటే ఎవరో ఏదో చేస్తారంటే మనం ఏం చేయగలుగుతాం, మనం ఒక్కరమే కదా ఇట్లా అనేది కాకుండా మనం దీనికి ఎంతైతే చేయగలుగుతామో అంత చేసుకుంటూ వెళ్తే, అంటే ఒక బొట్టు బొట్టు కలిపితేనే ఒక సముద్రం అయినట్టు మనం ఎంత చేయగలుగుతామో అంత చేసుకుంటూ వెళ్తుంటే అద్భుతంగా దీన్ని ముందుకు తీసుకెళ్తాం. మన న్యూటన్ గారు, డాక్టర్ న్యూటన్ గారి దగ్గరికి వెళ్తే ఆయన చెప్తున్నారు, మనం ఒక చెట్టు కింద కూర్చొని ఒక వారం గానే ధ్యానం చేస్తే నీలో ఏదైనా అనారోగ్యం ఉంటే నీకు తెలియకపోయినా ఆ చెట్టు హీల్ చేస్తుంది అనేసి. చూడండి, మనకి ఏ గురువు చూసినా, ఏ ఋషులు చూసినా, లేకపోతే మనకు ఎవరు చూసినా కూడా ఎవరే కానీ ఏసీల్లో కూర్చొని ఫ్యాన్ల కింద కూర్చొని ధ్యానం చేసిన వాళ్ళు ఎవరూ లేరు. అందరూ అడవుల్లో కొండల్లో ఇట్లా వెళ్ళేసి చేస్తున్నారు. అవకాశం ఉన్న- అంటే మనకి ఇప్పుడు దీంట్లో ఉన్నాం, సంసారంలో ఉన్నాం, మనకు అవకాశం ఉన్నంతసేపు దీంట్లో చేసుకోవడం, అవకాశం దొరికింది మనకు బయటకు వెళ్ళడానికి అవకాశం ఉన్నప్పుడు ఖచ్చితంగా బయటకు వెళ్ళేసి, అందుకనే కదా పత్రి పత్రిగారు ఆదర్శ సూత్రాలు పెట్టారు, ట్రెక్కింగ్లు, ఇవి, ప్రకృతిలో ధ్యానం అనేది. ప్రకృతిలో ధ్యానం మూడింతలు శక్తివంతము అనేది చెప్పారు. దాన్ని మనకి ఎప్పుడైతే అవకాశం ఉంటుందో అప్పుడు ఖచ్చితంగా వినియోగించుకోవాలి ఫ్రెండ్స్. అంటే మనం ఇరవై నాలుగు గంటలు ఇంకా దీంట్లోనే ఉండడము, దీంట్లోనే కాకుండా మనం చాలా మంది ఇప్పుడు ఏసీలు లేకుండా పిల్లలు కానీ వీళ్ళు కానీ బయటకు రాలేని పరిస్థితిలో ఉన్నారు.